కా కో కో ఏంకా అన్నం ఉంటే కొంచెం ఏకా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
కో.
ఎవరురా నువ్వు?
ఓ అక్క, ఓ అక్క.
బా, ఈ అడుక్కునే వాళ్ళకి పనిలా పాటలా పట్టు.
అయి బిర్యానీ.
ఓయ్ బాబు, ఏయా ఇట్రా ఇట్రా.
ఏంకా?
ఒక్క నిమిషం వెళ్ళారా?
అయిపోయి.
ఆ పక్కింటి ఆవిడ ఏమేసింది? ఏంటి? అమ్మో, బిర్యానీ వేసిందా? స్మెల్ బాగానే వస్తుంది.
అక్క బాగా చేస్తుంది.
నీకెలా తెలుసు?
ఎప్పుడు వాళ్ళ ఇంట్లో వేసుకొని పోతా ఉంటాం కదా రోజు వచ్చి.
దాని మొహం, దానికేం తెలుసు? దానికి వంటలు నేర్పించింది నేను.
మీరు కూడా చేస్తారు, మాకెప్పుడు వేయలేదే.
ఆ, నేను అడుక్కునే వాళ్ళకంతా ఏం లే.
సాయిరామ్ సాయిరామ్.
ఇంకెవరికి వేస్తావా?
మా ఇంట్లోనే మాకు సరిపోయిద్ది, ఎక్కువ పక్కన అడుక్కునే వాళ్ళకంతా వేస్తావా ఏంది?
సరే.
సరే గాని.
చెప్పుకా.
స్మెల్ బాగా వస్తుంది కదా?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
స్మెల్ బాగా వస్తుంది కదా?
బాగా చేస్తుంది అక్క.
ఇప్పుడు ఈ ఒక్కిళ్ళేనా లేకపోతే మళ్ళీ మళ్ళీ అడుక్కుంటావా?
ఇట్లా పోతా దారిలో పోతా పోతా అడుక్కుంటా పోతా. మళ్ళీ ఆడెవరన్నా కానీ వేస్తానంటే కదా, ఇది దీంట్లోకి వేసుకుంటాను కా, దీంట్లోకి వేసుకుంటానా కొంచెమా, మళ్ళీ నాకు ఆకలి అయితే కానీ ఇట్లా కొంచెం తినేస్తా, ఇట్లా కొంచెం తినేస్తాను, మళ్ళీ దీంట్లోకి వేసుకుంటా పోతాను.
సరే గాని
మళ్ళీ ఎవరన్నా వేస్తా కానీ వేసుకుంటా.
సరే గాని ఇప్పుడు నువ్వు తిన్నావా?
ఆ. లేదు కా, ఇప్పుడే అక్కేసింది ఇది, వేడి వేడిగా ఉంది ఇప్పుడే.
అంటే ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళేటప్పటికి మళ్ళీ ఎన్ని ఇల్లులు ఆడుకుంటావు?
ఒక ఐదారు ఇండ్లు ఉంటాయి అంతే, ఐదారు ఇండ్లు అయిపోతానట్లు ఇంటికి వెళ్ళిపోతాను నేను.
5-6 ఇల్లు అడుక్కుంటా?
ఆ.
అయితే అన్నం చాలానే వస్తది కదా?
ఆ, వస్తుంది, అందుకే ఇది వేసుకున్నాను.
ఆహా, అయితే నైట్ కూడా సరిపోతుందా?
మాకు నైట్కి అయి మళ్ళీ తెల్లారి కూడా అయిపోతుంది. మళ్ళీ తెల్లారితో మేము తినము అది. ఈ రోజు నైట్కి వేసింది మళ్ళీ రేపు తిన్నాం కో.
ఆ, ఓహో, సర్ది అయిపోయిద్దనా?
ఆ, సద్దన్నం మేము తినము, ఎవరు తింటారు కదా.
నాకంటే మీరే బాగున్నారుగా, వేడి వేడిగా తింటున్నారు.
మీకేం కబ్బా ఇంత పెద్ద ఇల్లు ఉండదు, మీరు ఉద్యోగాలు చేస్తాంటారా?
ఆ ఇల్లు దేవుందిలే కానీ ఇంతకీ చాలానే వేసినట్టుందే.
వేసిన కా, మేము ఇంట్లో ఎంతమంది ఉన్నారో తెలుసా నీకు?
సరే కానీ కూర్చో, ఏం నిలబడతావులే కానీ కూర్చో, కొద్దిసేపు మాట్లాడతాం.
నువ్వు అన్నం వేస్తావా?
వేస్తానులే కూర్చో.
నువ్వు అన్నం వేస్తా అంటే కూర్చుంటా.
అబ్బా వేస్తానులే అని చెప్పానా? బానే ఉంది. దానికి నేను నేర్పించిందే. దాని మొహానికి వంటలు రావు పాడు రావు,
చాలా సెకలు ఉన్నారా నీలో.
అన్నీ నేను నేర్పించిందే.
మళ్ళీ నీకు ఇలేదాకా?
దానికి నాకు చిన్న గొడవ అయిందిలే అప్పటి.
ఎందుకో?
ఏదోలే చిన్న గొడవ అయింది కానీ అప్పటి నుంచి అసలు ఇచ్చేయలేదు.
అవునా?
లేకపోతే దాని మొహానికి వంటలు ఎక్కడ వస్తాయి?
బాగా చేస్తుందా అక్క?
ఏం సరిగ్గా చేయదు.
నిజంగా లేదక్క, బాగా చేస్తుంది. నేను చాలా 2-3 సార్లు పెట్టుకొని తినిలా, బాగా చేస్తుంది అక్క.
దాన్ని నేను నేర్పించిందని చెప్తున్నా.
నువ్వు నేర్పించినదక్క?
ఆ
మీ ఇంట్లో ఏం చార్జ్ చేసినారు ఈరోజు?
ఈరోజు ఏం చేయలే,
ఎందుకో?
అట్లనే అంటే ఏం చేయలేదులే. సరే గాని ఇప్పుడు 3-4 ఇంట్లు నువ్వు అడుక్కుంటావా?
ఊకా
నా బతుకు అంటే నీ బతుకే బాగుందిగా, అడుక్కునేవాడు బతుకే ఊరకే ఇంట్లో ఉన్న పెట్టుకోవడం.
మీకేం కా స్వామి, మీరు ఇంత పెద్ద ఇల్లు కట్టినారు, ఎంత పెద్ద ఇల్లు కట్టినారు చూడు. అయ్యమ్మా, ఇవంతా మీదేనాకా?
ఇల్లు దేవుందిలే కానీ తెల్లారి నుంచి తినలేదు, బాగా ఆకలేస్తుంది.
ఎందుకా?
వంట చేద్దాం అనుకున్నాం కానీ ఎందుకో బద్ధకంగా ఉంది, అందుకే చేయలే.
పోయి చేసుకుని తినబోకాకు మళ్ళా దురా, మళ్ళా అంతే సంగతులు. ఓ పోయి తినబోక.
సరే కానీ ఒక్క నిమిషం ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను.
ఏంటిక్క అన్నం చేయలేదా మళ్ళీ నాకు ఎట్లా వేస్తావు?
నీకేసేది పక్కన ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వస్తా.
ఏమో ఏమో మాటలే. కో ఏంటికా
ఇదో ఎటు నువ్వు అడుక్కుంటావుగా 3-4 ఇళ్లలో పోయి అడుక్కో, నేనైతే వంట చేయలేదు.
అట్లనే? ఓ మా పిల్లలు మా భార్య పట్ల వాళ్ళు రోజు బిర్యానీ తినకపోతే ఉండలేరుకా.
అరే నీకు రేపు అడుక్కోవడానికి వస్తావుగా, అప్పుడు నీకు ఏదైనా చేసి పెడతా.
ఓ మా భార్య మా బిడ్డలు వాళ్ళు రోజు బిర్యానీ తింటా అంటే నువ్వు ఈ రోజు నువ్వు చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా కాకు?
షూ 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 పక్కింటి వాళ్ళంతా వింటారు.
నా బిర్యానీ నాకు ఇచ్చాక.
సరేలే ఈ రోజుకి నేను తింటాను కానీ రేపు నువ్వు వస్తావుగా అడుక్కోవడానికి, ఖచ్చితంగా నీకు ఏదో ఒకటి వేస్తాలే.
చూసే దానికి లక్ష్మీదేవి లాగా ఉన్నావు కదా, నీకెందుకు ఇదంతా?
ఆ వంట చేయాలంటే ఏమన్నా మామూలు విషయం అనుకున్నావా? 2 గంటలు పట్టుద్దయ్యా. ఆ సరే కానీ పక్కింటి వాళ్ళకి పోయి ఆ హరిత ఏదో చేస్తుంది, వాసన వస్తుంది, పోయి అడుక్కోపో పోయి.
నువ్వు భలే దానివి కాదు, చూసేదానికి ఇంత బాగున్నావు. నిన్ను చూస్తే నువ్వు పెట్టేదాన్ని మాదిరిగా ఉన్నావు కానీ మా దగ్గర నుంచి తీసుకుంటావు ఎందుక?
ఏం కాదులే, మనం మనం ఒకటే.
మళ్ళా పోయి వేసుకుకా నా గిన్నె నాకు ఇచ్చేక,
ఇంకోసారి ఇంకోసారి.
వేసుకుకా నా గిన్నె నాకు ఇచ్చేక.
అయ్యయ్యో పక్కింట్లో హరిత వాళ్ళు ఏమో చేస్తున్నారు, పోయి అడుక్కోపో.
ఎప్పుడు మనమే అడుక్కుంటేటోళ్ళం కదా. ఈరోజు ఈసారి వదిలేద్దాంలే. అంతే, మనం ఏం చేయలేం. నాకు పుణ్యం కావాలి కదా, ఈసారి వదిలేస్తా. చూసినారా ఇంట్లో ఆడవాళ్ళు ఎట్లా తయారైనారా? అమ్మా కిలాడి, అమ్మా కిలాడి. చూడు, ఇంట్లో ఒళ్ళు చేసి తెచ్చే మొగోడు ఉన్నా కానీ వంటలు వండేదానికి చేయడానికి ఒళ్ళు బరువు అయిపోయి మేము అడుక్కునేటోళ్ళ దగ్గరనే అన్నం వేసుకొని పోతాను. అందుకే జాగ్రత్తగా ఉండండి అడుక్కునేటోళ్ళు కూడా. ఇట్లా ఇంటి దగ్గరికి పోయినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నీ బతుకు చెడ. ఈరోజేమో అన్ని అపశకనాలే జరుగుతున్నాయి. లేకపోతే ఆమె ఏదో పిలిచింది, నువ్వేం చెప్పాలరా? ఏమేసింది ఏం పోబెట్టింది అనగానే బిర్యానీ అని చెప్పాలా?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
బిర్యానీ నీకు అవసరమా? అయిందా? బాగయిందా? ఇప్పుడు పదా, ఇప్పుడు నీకుంటది రయ్య, నీకుంటది పదా పద.